శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని కాశీ అయోధ్యలలో దేవీ మందిర నిర్మాణాల గురించి తెలుసుకుందాము. సుదర్శనుడు పినతల్లికి మరోసారి నమస్కరించి సెలవు తీసుకున్నాడు. కన్నతల్లి మందిరానికి వెళ్ళాడు. మంత్రి పురోహితులను ఆహ్వానించాడు. మంచి రోజు చూసి చెప్పమన్నాడు. ఒక బంగారు సింహాసనం తయారు చేయించమన్నాడు. అందులో జగదీశ్వరుని వైష్ణవీదేవిని ప్రతిష్ఠించి అటుపైన రాజకార్యాలు చేపడతానన్నాడు. రామాదులలాగా పరిపాలన సాగిస్తానన్నాడు. మన రాజ్యంలో అందరూ జగన్మాతను పూజించాలి. ఊరూరా ఇంటింటా తగిన వసతులు కల్పించండి. ఇది రాజశాసనం అన్నాడు. మంత్రులను వీడ్కోలిప్పాడు. రాజప్రసాదంలో శరవేగంతో ఆలయ నిర్మాణం జరిగింది. బంగారు సింహాసనం సిద్ధమయ్యింది. ఒక శుభముహూర్తాన దేవ దైవజ్ఞులైన వేద పండితులు దేవీ ప్రతిష్ఠ జరిపారు. హోమాలు, పూజలు, జపాలు భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో యథాచ యథాశాస్త్రంగా జరిపాడు సుదర్శనుడు. ఆ రోజు రాజ్యమంతటా మహోత్సవం జరిగింది. వేద మంత్రధ్వనులు, మంగళవాద్య ఘోషలు, సంగీత నాట్యాల రవలులు మారుమ్రోగాయి. కోసల దేశంలో అంబికాదేవి ఆనాటి నుంచి అందరికీ ఇలవేల్పు అయ్యింది. సుదర్శనుడు ధర్మబద్ధంగా పాలన సాగిస్తున్నాడు. దిలీపుడిలా దిలీపుడులా రఘుమహారాజులా శ్రీరామచంద్రుడిలా పాలిస్తున్నాడు. ప్రజలకు సుఖాలు మర్యాదలు యథావిధిగా జరుగుతున్నాయి. ఎవ్వరికీ అధర్మ చింతనలు ఊహకైనా రావడం లేదు. గ్రామ గ్రామాన దేవీ ఆలయాలు విలసిల్లాయి. నిత్య పూజలు జరుగుతున్నాయి. కాశీలో సుబాహుడు కూడా ఇలాగే తాను దర్శించిన దేవీ ప్రతిమను చేయించి ప్రసాదం నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ జరిపాడు. ఊరూరా దుర్గాదేవి మందిరాలు వెలిశాయి. ప్రజలంతా దేవీ ఉపాసకులు అయ్యారు. సామంత రాజ్యాలలో, ఇరుగు పొరుగు దేశాలలో దుర్గాదేవి విఖ్యాతి పొందింది. ఇలా భారతదేశమంతటా దేవీ ఆలయాలు, దేవీ ఉపాసనలు వర్ధిల్లాయి. నిత్య పూజలేగాక విశేష సమయాలలో విశేషార్చనలు సాగుతున్నాయి. నవరాత్రులలో అర్చన, హవనయాగాదులు అగ్రమోక్త ప్రకారం ప్రకారంగా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. అన్ని వర్గాల వారు తారతమ్యాలు లేకుండా భాగస్వాములు అవుతున్నారు. శౌనకాది మహామునులారా, వింటున్నారు కదా, వ్యాసుడు చెప్పిన ఈ దేవీ మహత్యాన్ని జనమేజయుడు శ్రద్ధగా ఆలకించాడు. దేవీ యజ్ఞం చెయ్యడము, దేవీ ఆలయం కట్టించడము, దేవీ మంత్రం జపించడము మొదలైన విశేషాలు అతడి మనసులో స్థిరపడ్డాయి. వాటి వాటి ఫలితాలు ఎలా ఉంటాయో ఆకలింపు చేసుకున్నాడు. శరత్కాలంలో నవరో నవరాత్రోత్సవాలు జరిపించమని దేవి సుదర్శనుణ్ణి ఆజ్ఞాపించింది కదా. అవి ఎలా చెయ్యాలి, చేస్తే ఏ ఫలాలు వస్తాయనే విశేషాలు తెలుసుకోవాలనిపించింది. వ్యాసుణ్ణి అడిగాడు. చెబుతాను వినమంటూ ఆ కృష్ణద్వైపాయనుడు ఆరంభించాడు. దేవీ నవరాత్రుల గురించి తెలుసుకుందాము. జనమేజయ, ప్రజలకు వసంత ఋతువు, శరదృతువు చాలా గడ్డు కాలము. అవి రెండు యమద్రష్ యమద్రష్టముల వంటివి. రోగపీడలు వ్యాపించే ఋతువులు, జననాశనం అవుతుంది. అందుకని ఈ రెండు ఋతువులలోనూ దేవీ నవరాత్రులు జరిపితే క్షేమదాయకంగా ఉంటుంది. చైత్రమాసం ప్రారంభం దినాన కానీ ఆశ్వయుజ మాసం ప్రారంభ దినాన కానీ నవరాత్రోత్సవాలను ఆరంభించాలి.
మొదటి నెల అమావాస్య నాటికి సంబరాలన్నీ సమకూర్చుకోవాలి. హవిష్యమే ఆసనంగా ప్రసాదం మాత్రమే స్వీకరిస్తూ ఏకభుక్త వ్రతం చేపట్టాలి. ఒంటిపూట భోజనము, ఎత్తు పల్లాలు లేని సమంతములో మండపం ఏర్పరచాలి. ఎనిమిది బారల స్తంభధ్వజము స్థాపించాలి. మండపమంతటా ఎర్రమట్టితో కలిపిన పేడతో అలకాలి. దాని మధ్యలో సమకోణ భుజంగా నాలుగు చదరపు వేదిక అమర్చాలి. పొడుగు వెడల్పులు సమంగా చేతి పొడుగున ఉండాలి. ఎత్తు కూడా అంతే చెయ్యెత్తు ఉండాలి. దాని మీద అలంకృత పీఠం స్థాపించాలి. పందిరి వెయ్యాలి. తోరణాలు కట్టాలి. మంత్రతంత్రవేత్తలైన బ్రాహ్మణులను, వేద పండితులను ఆహ్వానించాలి. పాడ్యమి నాటి తెల్లవారుజాముననే లేచి స్నాన సంధ్యాదులు ముగించుకోవాలి. ఋత్విగర్వనం చెయ్యాలి. ఆర్ఘపాద్యాలు ఇవ్వాలి. నూతన వస్త్రాలు బహుకరించాలి. దేవీ పూజలో పిసినారితనము పనికిరాదు. ఉన్న స్తోమతను దాచుకోకూడదు. అలా అని లేని బడాయికి పోకూడదు. యథాశక్తిగా విత్తం ఖర్చు పెట్టాలి. తొమ్మిది మందితో గాని, ఐదుగురితో గాని లేదా ఒక్కరితో గాని దేవీ జపం జరిపించాలి. ఒకరు దేవీ మంత్రపారాయణ చెయ్యాలి. శాంత స్వభావులు, వేదవేత్తలు అయిన పండితులను ఈ పూజలకు నియోగించాలి. వేద మంత్రాలతో, స్వస్తి వచనాలతో సింహాసనం వేదిక మీద పెట్టి తెల్లని నూతన వస్త్రము ఆస్తరణంగా వెయ్యాలి. అందులో అమ్మవారిని కూర్చోపెట్టాలి. చతుర్భుజ ముక్తాహార శోభిత దివ్యాంబరధారిణి శంఖచక్ర గదాధ్యాయుత సమేత సింహవాహనాధిష్ఠిత అయిన దేవీ ప్రతిమను ఆ సింహాసనంలో ఉంచాలి. కొందరు అష్టాదశ భుజాలతో ఒప్పారే మూర్తిని ప్రతిష్ఠిస్తారు. నవాక్షర మంత్రార్చన జరగాలి. కలశ స్థాపన చెయ్యాలి. అందులో పంచపల్లవాలను మామిడి, నేరేడు, వెలగ, మాది ఫలము, బిల్వము, పంచపల్లవాలు ఉంచాలి. మంత్రపూరితమైన శుభ్రజలాన్ని నింపాలి. బంగారము, మణులు, రత్నాలు అందులో వెయ్యాలి. మిగతా పూజ ద్రవ్యాలను వేదిక పైన కలశానికి దగ్గరగా అందుబాటులో ఉంచుకోవాలి. బాజా భజంత్రీలు ఉంచుకోవాలి. బాజా భజంత్రీలు ఉండాలి. ఇలా ప్రారంభించి తొమ్మిది రోజుల పాటు ఉపవాస దీక్షతో గాని, నక్తాలతో గాని రాత్రిపూట మాత్రమే భుజించడము, ఏకభుక్తాలతో గాని ఏదో ఒక పూట పగలు భోజనం చెయ్యడము, నిత్యార్చన జరపాలి. ఇలా భక్తి శ్రద్ధలతో నవరాత్రోత్సవం జరిపితే ఆ దేవి అనుగ్రహించి విశేషంగా వాంఛితార్థాలను ప్రసాదిస్తుంది. రోజు వివిధ పుష్పాలతో అలంకరించాలి. పరిమళ ద్రవ్యాలను ఉపయోగించాలి. నారికేల నారికేల కదలి నారాంగాది ఫలాలను నివేదన చెయ్యాలి. ముగింపు నాడు షడ షడ్రసోపేతంగా సకల ప్రజానికానికి అన్న సంతర్పణ జరపాలి. జనమేజయ, ఇందులో మరొక రహస్యముంది. మాంసభోజనులు గనక ఈ ఉత్సవాలకు కంకణం కట్టుకుంటే అమ్మవారికి మాంసాలను నైవేద్యం పెట్టవచ్చు. ఇందుకోసం జరిగే మహిష వరహాల హింసను ధర్మహాస్తాలు ధర్మశాస్త్రాలు హింసగా పరిగణించవు. జంతుబలి అంటారు. దేవతల కోసం జంతువులను బలి చేస్తే అది వాటికి స్వర్గప్రదమవుతుంది. త్రికోణ కుండాన్ని, త్రికోణ స్థండీలాన్ని ఏర్పాటు చేసుకుని నిత్యము మంత్రపూర్వకంగా హోమాలు చేయాలి. త్రికాల పూజలు జరుపుతూ పరిమళ ద్రవ్యాలతో, సుగంధ బంధుర పుష్పాల సమూహాలతో అమ్మవారిని ముంచెత్తాలి. సంగీత, సాహిత్య, నృత్యాది కళలను అమ్మవారి కైంకర్యానికి వినోదంగా వినియోగించాలి. అలా తమ కళలను సార్థకం చేసుకున్న వారి జన్మలు ధన్యమవుతాయి, తరిస్తారు.
దేవీ అనుగ్రహానికి విశేషంగా పాత్రులవుతారు. యజమానుడు ఈ తొమ్మిది రోజుల పాటు కఠోర బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కటిక నేల మీద మాత్రమే పడుకోవాలి. అనారోగ్యాది కారణాలు ఉంటే తప్ప, లేకపోతే చన్నీటి స్నానమే చేయాలి. ఈ విధంగా అన్నీ చేస్తే అనుగ్రహం లభిస్తుందని చెప్పారు. రేపటి వీడియోలో కుమారీ పూజ గురించి తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.